హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో నేను సంక్రాంతి స్పెషల్ అరిసెల్ని చూపించబోతున్నాను. అరిసెలు చాలా ఈజీగా చేసేయవచ్చు అని అననండి, అలా అని అంత కష్టం కూడా కాదు. మరి ఇప్పుడు ఆ అరిసెల్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం, వచ్చేయండి. అరిసెల కోసం నేను ఒక ముప్పావు కేజీ బెల్లాన్ని తీసుకున్నాను. ముప్పావు కేజీ బెల్లంలో ఒక పావు కప్పు వాటర్ పోసుకొని స్టవ్ పైన పెట్టుకొని బెల్లాన్ని కరిగించుకోవాలి. ఈ కరిగించుకున్న బెల్లంలో ఏమైనా నలకలు ఏమైనా ఉంటాయేమో అని చెప్పేసి ఒకసారి వడగట్టుకుంటున్నానండి నేను. వడగట్టుకుంటే మంచిది, ఏమైనా నలకలు చిన్న చిన్న రాళ్ళు ఏమైనా ఉంటే వచ్చేస్తాయి. చూడండి, వడగట్టుకుంటే అన్ని నలకలు అయితే వచ్చాయి. బెల్లంలో చిన్న చిన్న నలకలు ఉంటాయండి. ఇంకా వడగట్టిన తర్వాత ఆ వడగట్టుకున్న ఆ బెల్లాన్ని మళ్ళీ స్టవ్ పైన పెట్టుకొని పాకం తీసుకోవాలి. ఇప్పుడు ఇంకొక వైపు ఒక 7-8 ఇలాచీలని తీసుకొని ఆ ఇలాచీలని మెత్తగా దంచుకోవాలి. ఆ పైన పొట్టు మాత్రం తీసేస్తానండి. తీసేసి ఆ పొట్టుని అలా బయట పడేయకుండా టీ పొడిలో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకా ఆ ఇలాచీ లోపల ఉండే ఆ సీడ్స్ మాత్రమే మెత్తగా దంచుకొని పాకంలో వేసుకోవాలి. ఇప్పుడు పాకం వచ్చిందే లేదో చెక్ చేసుకోవాలి. ఈ అరిసెలకి పాకం ఇంపార్టెంట్ అండి. పాకం చక్కగా వస్తేనే ఈ అరిసెలు సక్సెస్ అవుతాయి. పాకంలోనే అంతా ఉంటుంది. పాకం అలా ముద్దగా రావాలన్నమాట. మనం వేరే ప్లేట్ మీద పెడితే టంగమనే శబ్దం రావాలి, అలా అన్నమాట. ఇప్పుడు అరిసెల పాకం అయితే వచ్చేసిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ బాండ్లీని కిందకు దించుకొని దాంట్లో కొంచెమేసి బియ్యం పిండి వేసుకుంటూ కలపాలి. ఇంట్లో ఎవరైనా ఉంటే వాళ్ళ హెల్ప్ తీసుకోవాలండి. ఒక్కలమే చేయలేమన్నమాట. ఎందుకంటే బియ్యం పిండి వేసుకుంటూ మనము ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. అలా కలుపుకోవాలంటే ఆ తపేలా ఒకరు పట్టుకోవాలన్నమాట. అందుకోసం నేనైతే మా వారి హెల్ప్ తీసుకున్నాను. ఆయన అలా పట్టుకుంటే నేను అలా పిండి వేసుకుంటూ కలిపాను అనమాట. వేసిన తర్వాత పిండి అంతా వేసిన తర్వాత లాస్ట్లో ఒక 2 స్పూన్ల నెయ్యి కూడా వేసుకున్నాను. నెయ్యి కానీ నూనె కానీ వేసుకోవాలండి, తప్పకుండా వేసుకుంటేనే అరిసెలు బాగా వస్తాయి. నెయ్యి వేసుకొని చక్కగా మళ్ళీ ఇంకోసారి కలిపేసాను అనమాట. అంతా కలిసేటట్టు అలా ఒక ముద్దలాగా రావాలన్నమాట. మరి అలాగని ఎక్కువ పిండి పోసేసినా బాగోదు, అలా అని తక్కువ పిండి అయినా బాగోదండి. అలా అరిసెలు చేసుకోవడానికి వీలుగా ఉండే కన్సిస్టెన్సీ రావాలన్నమాట. ఒక ముద్ద మనం ముద్ద చుట్టుకుంటే అలా ముద్దలా రావాలన్నమాట. ఆ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఇప్పుడు స్టవ్ పైన బాండ్లీ పెట్టుకొని నూనె మాత్రం బాగా వేడెక్కాలండి. నూనె చల్లగా ఉన్నప్పుడు అరిసెలు వేస్తే రావు, అతుక్కుపోతాయి.
నేనైతే ఒక ఆయిల్ కవర్ తీసుకున్నాను. ఆయిల్ కవర్లో ఇలాగా చిన్న చిన్న ఉండలుగా తీసుకొని అలా అరిసెలాగా ఒత్తుకొని వేడి నూనెలో వేసుకున్నానండి. ఇలా ఆయిల్ కవర్ అయితేనే బాగుంటుంది. ఏదైనా ఒక కవర్ తీసుకోవాలి. కవర్ అయితే మనకి ఈజీగా ఉంటుందన్నమాట అరిసెలు చేసుకోవడానికి. ఇలా అరిసె కాలిన తర్వాత ఇలా అరిసెలు ఒత్తుకునే చెక్క ఉంటుందండి. ఆ చెక్కతో ఇలాగ ఒత్తిస్తే ఆయిల్ అంతా దిగిపోతుందన్నమాట. దిగిపోయి మనకి ఆ అరిసె క్రిస్పీగా చాలా బాగుంటుంది. ఇక ప్లెయిన్ అరిసెలు అంటే అలా చేసేస్తాం. నువ్వుల అరిసెలు అనుకోండి, నువ్వుల్ని ఇలా అరిసెలు అద్దేటప్పుడే కొంచెం నువ్వులు పేపర్ పైన కొంచెం కింద వైపు వేసుకొని పైన కూడా కొంచెం అలా చల్లుకుంటూ అరిసెలు వేసుకుంటే నువ్వుల అరిసెలు కూడా రెడీ అయిపోతాయండి. నువ్వుల అరిసెలు చాలా బాగుంటాయి, ఇంకా సూపర్గా ఉంటాయి. అరిసెలు మాత్రం పెర్ఫెక్ట్గా వచ్చాయండి. చూడండి ఎంత బాగున్నాయో, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా, సూపర్ అంటే సూపర్, అంత బాగున్నాయి అరిసెలు. ఇదేనండి సంక్రాంతి స్పెషల్ అరిసెల వీడియో. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.